నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి వైకుంఠ ఏకాదశి రాబోతుంది మ్యామ్.
అవును. హ్మ్.
అయితే ఆ రోజు ప్రత్యేకంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు తిరుపతిలో కూడా బుకింగ్స్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆ రోజే ఎందుకు అంత ప్రత్యేకత మ్యామ్?
హ్మ్. అయితే వైకుంఠ ఏకాదశి రోజే, అంటే వైకుంఠ ఏకాదశి mukkoti ekadashi అంటారు కదా!
హ్మ్.
అయితే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం కలుగుతుంది అని మనం చాలా పురాణాల్లో అంతా విన్నాం. అయితే మధుకైటభులు రాక్షసులిద్దరికీ వైకుంఠ ద్వారం ద్వారా వెళ్ళి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్నప్పుడు వాళ్ళిద్దరికీ శాప విమోచనం కలిగి వాళ్ళకి మోక్షం కలిగిందని మనం స్టోరీ ఆ పురాణాల్లో చదువుకున్నాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని ముందుకు తీసుకెళ్తూ మనలో ఏదైనా నెగటివ్స్ ఉన్నా కానీ మనకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మోక్షం కలుగుతుంది మనకి. ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడ ఆ విష్ణుమూర్తి దయ వల్ల మనము విష్ణు ఆరాధన చేసి వైకుంఠ ద్వార దర్శనం ఆ రోజు చేసుకుంటే మనకున్న రకరకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు, అలాగే మనం మోక్షం చెందవచ్చు అని ప్రతి ఒక్కరు పుణ్యం అన్నమాట.
హ్మ్. ఆ!
ప్రతి ఒక్కరు మా ఆ ద్వార దర్శనం చేసుకోవడానికి చాలా చాలా నువ్వు అన్నట్టుగా బుకింగ్స్ ఆల్రెడీ అయిపోతూ ఉంటాయి, విపరీతమైన జన జనము అవన్నీ అన్నమాట.
హ్మ్.
సో అట్లా ఇంకా దానికి చాలా చాలా స్టోరీస్ ఉన్నాయి. అదే రోజు ముక్కోటి దేవతలు అందరూ విష్ణుమూర్తి దర్శనానికి వైకుంఠం దగ్గర వెళ్ళి వైకుంఠ ద్వారం అంటారు, ఈ ఉత్తర ద్వారాన్ని వైకుంఠ ద్వారం అని కూడా అంటారు.
హ్మ్.
వైకుంఠ ద్వారం దగ్గర విష్ణుమూర్తి దర్శనం కోసము వెయిట్ చేసి ఆయనని దర్శనం చేసుకొని ఆయన ఆరాధించిన తర్వాత ఈ ముక్కోటి దేవతలతో పాటు ఆ రోజు విష్ణుమూర్తి భూలోకానికి వస్తాడని ఒక స్టోరీ మనకి పురాణాల్లో చెప్పబడింది అనమాట.
హ్మ్.
అలాగా అందుకని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఇలా దానికి చాలా చాలా పేర్లు ఉన్నాయి.
ఉన్నాయి. అంటే ఆ రోజు ప్రత్యేకంగా అంటే విష్ణు సహస్రనామం అవన్నీ చదువుకోవచ్చు అంటారా?
అయితే ఆ రోజు విష్ణు సహస్రనామం ఇవన్నీ చదువుకోవచ్చు. విష్ణుకి ప్రీతికరమైన ఏ ఆరాధన అయినా ఆ రోజు చేయొచ్చు. ఇంకా ప్రత్యేకించి లక్ష్మీనారాయణ ఆరాధన చేయాలన్నమాట వైకుంఠ ఏకాదశి రోజు.
హ్మ్.
ఇద్దరికి, లక్ష్మీ అమ్మవారికి విష్ణుమూర్తికి ఇద్దరికి ఆరాధన. మనకి చాలా ఫొటోస్ దొరికేస్తూ ఉంటాయి లక్ష్మీనారాయణ స్వామి పటం అని.
అవును.
అది లేకపోతే it's okay, నార్మల్గా కూడా చేయొచ్చు. ఒకవేళ ఆ ఫోటో తెచ్చుకోగలిగితే ఆ రోజు మంచి రోజు కాబట్టి ఎవరైనా చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తూ ఉంటారు కదా, ఏమైనా లక్ష్మీనారాయణ స్వామి ఇద్దరు కలిసి ఉన్న ఫోటో ఏదైనా తెచ్చుకోవాలి ఆరాధన కోసం అని ఆ రోజు వెళ్ళి తెచ్చుకొని ఆ రోజు చక్కగా లక్ష్మీ అమ్మవారికి విష్ణుమూర్తికి ఇద్దరికి కలిసి మన దీపారాధనలు అవన్నీ చేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయడము.
హ్మ్. ఫోటో. హ్మ్.
లక్ష్మీ అమ్మవారికి జాజి పూలు అంటే చాలా ఇష్టం అనమాట. మనకి విరజాజులు వస్తూ ఉంటాయి కదా, జాజి పూలు కానీ ఎర్రటి గులాబీలతోటి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసి విష్ణుమూర్తికి మాత్రం తులసి దళాలు పసుపు రంగు పూలతోటి విష్ణుమూర్తికి ఆరాధన.
అవును. హ్మ్.
అలాగే మనం ఏదైనా ప్రసాదం, ఎందుకంటే వై ఏకాదశి రోజు చాలా మంది ఉపవాసం ఉంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ ఏ ఏకాదశికి ఉపవాసాలు ఉన్నా ఉండకపోయినా చాలా మందికి ఏంటంటే ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా నేను పూజ చేయాల్సిందే, ఉపవాసం ఉండాల్సిందే, గుడికెళ్ళి వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాల్సిందే అని చాలా మంది కాస్త ఆరోగ్యం సహకరించకపోయినా అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉంటారు. హ్మ్.
ఒకవేళ మీకు చాలా ఆరోగ్యం బాగోకపోతే భగవంతుడు ఏం శపించాడు, మీరు ఎక్కడ కూర్చున్నారో అక్కడి నుంచి ఆరాధన చేసినా మీకు అంతే పుణ్యం దక్కుతుంది.
హ్మ్.
మీరు కూర్చున్న దగ్గరే ఈ విష్ణు సహస్రనామాలు కానీ లక్ష్మీనారాయణ హృదయ స్తోత్రం ఇట్లాంటివన్నీ చదువుకుంటూ విష్ణు ఆరాధన చేస్తే మీకు అంతే పుణ్యం దక్కుతుంది. మీకు ఓపిక లేని లేకుండా మీరు వెళ్ళిపోయి గుడికి వెళ్ళిపోయి ఉపవాసం ఉండి
హ్మ్. అదే రోజు దర్శనం చేసుకోవాలని చాలా ఇబ్బంది పడుతుంటారు.
చాలా మంది చేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే కళ్ళు తిరిగి పడిపోయి ఎట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును.
కాబట్టి అట్లాంటివి అవసరం లేదు. మీరు భగవంతుడు ఎప్పుడు శపించాడు మనం ఏదో ఇది చేయలేదు కదా అని ఆయన ఎప్పుడు ఉంటాడు.
హుహు.
అంటే ఓపిక ఉంది చేయొచ్చు అనుకున్నప్పుడు ఇంట్లో అదొక పండగ వాతావరణం కదా, అది పండగ మనకి.
హ్మ్.
ప చక్కగా గుమ్మాలకి పసుపు బొట్లు అవన్నీ పెట్టుకొని మామిడి తోరణాలు అవి కట్టుకొని వీలున్న వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఎంతగా ఆ రోజు అంటే మార్నింగ్ లేచి అభ్యంగన స్నానం అంటారు, కాస్త ఒంటికి నూనె అంటించి దాని తర్వాత తల స్నానం అవి చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ పసుపు రంగు వస్త్రాలు వేసుకొని అది పండగ అనమాట.
హ్మ్. హ్మ్.
పండగ వాతావరణం ఎట్లా ఉంటుందో అట్లా ఇంకా మనం రకరకాల మన జీవితంలో చేసిన చిన్న చిన్న తప్పులు, తెలిసి తెలియక చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటి నుంచి బయటపడేయమని భగవంతుడిని ఆరాధిస్తే ఆ రోజు చక్కగా చాలా హ్యాపీగా ఈ ఏదైతే వైకుంఠ ఏకాదశి ఉందో అది జరుపుకోవచ్చు.
హ్మ్.
అయితే వైకుంఠ ద్వార దర్శనం అని ఏదైతే ఉందో ఆ అదేంటంటే చాలా మంది ఇప్పుడు ఇక్కడ ఎక్కడ చూసినా విష్ణు ఆలయాల్లో ఎక్కడున్నా వైకుంఠ ద్వారం పెడతారు ఆ రోజు కదా.
హ్మ్. ఉంటుంది. హ్మ్.
నేను ఏమైందంటే నేను నార్మల్గా చాలాసార్లు తిరుపతి వెళ్ళి వచ్చేదాన్ని. తిరుపతిలో కూడా ఒకటే రోజు ఉండేది అది.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే టెన్ డేస్ వరకు పెడుతున్నారు.
హ్మ్.
అంటే ఇప్పుడు జనాల కన్వీనియన్స్ కోసము అట్లా అని ఆ పది రోజుల వరకు ఆ వైకుంఠ ద్వారం ఓపెనే ఉంటుందని చెప్తా ఉన్నారు.
ఓకే.
న్యూ ఇయర్ దాకా ఓపెన్, ఏదో చాలా చాలా రకరకాలుగా ఇయర్ జనవరి మొత్తం ఇలా చాలా టెంపుల్స్లో అలా పెడుతున్నారు.
హ్మ్.
అయితే ఒక కన్సర్న్ ఏంటంటే ఆ రోజుకే ఆ ప్రత్యేకత ఉంటుంది ఫస్ట్ థింగ్, అంతే.
ముందు నుంచి కాకుండా.
కాబట్టి ఆ రోజు వీలైన ఏ టెంపుల్ కన్నా వెళ్ళొచ్చు. ఎక్కడ చాలా ప్లేసెస్లో విష్ణు ఆలయాలు ఉన్నాయి కాబట్టి మనకేంటంటే ఈ పర్టికులర్ టెంపుల్కే వెళ్ళాలి. భగవంతుడు ఎక్కడైనా భగవంతుడే, ఎక్కడైనా అంతే పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఒక్క ఎనీ టెంపుల్ వెళ్ళండి, ఒకటే టెంపుల్లో వెళ్ళిపోయి మీరు అక్కడ ఆపసోపాలు పడిపోయి అక్కడ వెయిట్ చేసేసి, ఈ మధ్య కాలంలో చాలా చూస్తున్నాం, చాలా ఎక్కువ జనాలు ఎక్కువైపోయి చాలా మంది సిక్ అయిపోయి పడిపోతా ఉన్నారు.
హ్మ్. అవును.
కాబట్టి మీకు ఎంత వీలైతే అంతవరకు ఆ దర్శనం చేసుకోవడానికి ట్రై చేస్తే సరిపోతుంది.
హ్మ్.
అవసరానికంటే ఎక్కువ చేయక్కర్లేదు యాక్చువల్గా.
<chuckles> మ్యామ్ అయితే ఇప్పుడు వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఎలాంటి నైవేద్యాలు ఆహ్, చేస్తే మంచిదంటారసలు?
అయితే ఆ రోజు చాలా మంది అన్నం తినకుండా నిర్జల మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు.
హ్మ్.
కాబట్టి నార్మల్‌గా అయితే ఆ ఏకాదశిలకి ఎప్పుడైనా ఇట్లాంటి ఏకాదశికి పులగం చేసి పెడతారనమాట.
పులగం.
పెసరపప్పు, అన్నం క- కడగకుండా వాటిని వండుతారనమాట. అత్తెసరు చేసి వండుతారు.
హుహు.
లేదు ఉత్తిగే పసుపు రంగులో ఉన్న ఏదైనా ప్రసాదం అంటే పెసరపప్పు పాయసాలు అట్లాంటివి చేసుకోవచ్చు. మీకు ఎంత వీలు ఉంటే అంత చేసుకోండి.
అంతా.
అంటే సరిపోతుంది అంతే. ఇంట్లో వాళ్ళందరూ పూజ చేసుకున్న తర్వాత మీకు ఏ రకంగా మీ ఇంట్లో ఏ పద్ధతిలో అయితే పూజ చేసుకుంటున్నారో అదే రకంగా చేసుకోండి.
హ్మ్.
మనకి లాస్ట్ తరతరాల నుంచి ఒక పూజ పద్ధతి ఉంటుంది కదా, ఆ పద్ధతిని అనుసరించే చేయండి.
హ్మ్. హ్మ్.
కొత్త కొత్తగా చాలా మంది చాలా రకాలుగా చెప్పేస్తూ ఉంటారు. ఫస్ట్ మీరు చేయాల్సిన మెయిన్ పూజ మీరు చేసేసి, వేరే వాళ్ళు చెప్పిన రెమెడీస్ అట్లాంటివి మీకు నచ్చితే మీరు చేసే పూజ చేసిన తర్వాత అవన్నీ చేసుకోవచ్చు.
హ్మ్. అయితే మనం ఇప్పుడు మామూలుగా ఉపవాసం ఉన్నవాళ్ళుంటారు. కొంతమంది దేవుడికి అన్నప్రసాదం పెడుతూ ఉంటారు.
ఉమ్.
అది తినొచ్చంటారా ఉపవాసం ఉన్నవాళ్ళు?
పర్వాలేదు, ప్రసాదం కదా, ప్రసాదం దొరకడమే అదృష్టము.
<chuckles> అదొక డౌట్. అన్నము తినొద్దని తింటే ఆ!
ఆ, ఇట్లా అంటే నా ఒపీనియన్ ఏంటంటే భగవంతుడు ప్రసాదంకి ఏం తప్పు లేదు యాక్చువల్గా.
ఓకే.
కొంతమంది ఆ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రసాదం ఇచ్చినప్పుడు వద్దు అనేస్తారు.
హ్మ్.
ఆ వద్దు నాకు ఈ రోజు ఉపవాసం ఉన్నా, ఆ ప్రసాదం మీకు వస్తుంటే వద్దు అని ఎలా అనగలుగుతాం మనం?
ఉపవాసం. <chuckles>
కాబట్టి దానికేం తప్పు లేదు నన్ను అడిగితే.
హ్మ్. తీసుకో తినొచ్చంటారు.
తినొచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
ప్రసాదం ప్రసాదం లాగే తినాలి, ప్రసాదం అన్నంలా తినకండి. మళ్ళా ప్రసాదం ఎవరైనా ఇస్తుంటే వద్దు అని చాలా మంది ఆ వద్దు నేను తినను ఉపవాసం అంటే మనకి ఎవరైనా వచ్చి ప్రసాదం, మనం ఉపవాసం ఉన్న రోజు మనకి ఎవరైనా ప్రసాదం ఇస్తున్నారు అంటే భగవంతుడు అనుగ్రహమే అనుకోవాలి.
<chuckles> ఉపవాసం ఉంటాను అలా. హ్మ్. ఓకే.
చక్కగా ఆ రోజు ఆ ప్రసాదం తీసుకొని తినేయండి, వద్దు అని రిజెక్ట్ చేయక్కర్లా.
ఓకే అండి. చాలా చక్కగా తెలియజేశారు. Thank you.
నమస్తే అమ్మా.